ఆ తర్వాత ఇంతకు ముందు ఎప్పుడు కూడా సంఘం ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా జరగనటువంటి సంఘటన ఏంటంటే హాస్పిటల్కి వెళ్తే డెడ్ బాడీస్ ఇవ్వకపోవడం, ఈ రాష్ట్రంలోనే వద్దు అని చెప్పి ఆ అమరుల కుటుంబాలను తరిమివేయటం అనేది కూడా జరిగింది.
రావణాసురుని శవాన్ని కూడా రాముడు లక్ష్మణుని ద్వారా కర్మకాండాలు చేయడానికి గొప్పగా అవకాశం ఇచ్చిండు. మరి రావణాసురుడు అంతటి దుర్మార్గుడు అనుకున్నటువంటి వాళ్ళనే చంపిన తర్వాత శవం మనకు శత్రువు కాదు, బతుకున్నప్పుడే మనకు శత్రువు, చనిపోయిన తర్వాత మనకు శత్రువు కాదని భావించినటువంటి రామాయణాన్ని, మహాభారతాన్ని, వేదాలను వల్లించే ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఈ బీజేపీ వాళ్ళు మరి ఏం చేస్తున్నట్టు?
తర్వాత కోర్టులో వేస్తే కోర్టు సర్టిఫికెట్ వేసి మేము పోస్ట్ మార్టం పూర్తి చేస్తున్నాము, ఇరవై డెడ్ బాడీస్కి పోస్ట్ మార్టం పూర్తయింది, ఇంకా ఏడుగురు ఎస్ఆర్లో ఇచ్చేస్తాము కేసులతో సహా అని చెప్పి చెప్పడం జరిగింది.
చచ్చిపోయిన శవాలను కూడా ఇయ్యరా? కాల్చిన తర్వాత బూడిదని కూడా ఇయ్యరా? అంటే ఇంత దుర్మార్గమైనటువంటి మీకు భారత రాజ్యాంగం మీద ఎట్లా నమ్మకం లేదు?
తరువాత ఇవ్వకుండా మీకు డెడ్ బాడీస్ వాసన వస్తున్నాయి కాబట్టి ఇక్కడే చేసుకుంటాము అని చెప్పి ఒక
సరే పోనీ, మీరు చెప్పే రామరాజ్యం మీదనైనా, రామాయణం మీదనైనా, వేదాల మీదనైనా నమ్మకం ఉండాలి కదా. మరి వేదాల్లో ఏం చెప్పిండ్రు? ఒక వీరునిగా ఆయన యుద్ధంలో మరణించిండని గొప్పగా రాముడు రావణాసురుని కూడా పొగిడిండు.
పత్రం రాసి దాని మీద ఒప్పుకోలు సంతకం చేయాలని చెప్పి కుటుంబాల్ని బలవంత పెట్టడం జరిగింది. వాసన వచ్చినా కుళ్ళిపోయినా ఎముకలైపోయినా మేము తీసుకెళ్తాము మా వాళ్ళని, మేము అక్కడే అంత్యక్రియ చేసుకుంటాము, మేము.
మరి ఈరోజు ఈ దేశ విముక్తి కోసము ఈ దేశంలో ఉన్న మావోయిస్ట్ పార్టీ దాదాపుగా పదహారు